హలో అండి, welcome to DK's world. ఈరోజు మంచి హెల్దీ Breafastrecipe ఒకటైతే చూపిస్తాను. ఈ దోశ నేను మూడు రకాల పప్పులతో అయితే చేశాను. చాలా అంటే చాలా healthy and diet recipe కూడా, డైట్లో ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ నేను మూడు రకాల పప్పులు ఏవేవి తీసుకున్నానో చూపిస్తాను. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. మినపప్పు, అలాగే పెసరపప్పు, ఎర్రకంది బ్యాళ్ళు ఇవి వచ్చేస్తే ఇక్కడైతే మూడు రకాల పప్పులను గిన్నెలోకి అయితే వేసుకున్నాను. వీటితో పాటు కొద్దిగా ఐదారు టేబుల్ స్పూన్లు బియ్యం కూడా వేసుకుంటే మనకి దోశ క్రిస్పీగా ఉంటుంది. బియ్యం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దోశ క్రిస్పీగా ఉండాలంటే కొంచెం యాడ్ చేసుకుంటే బెటరు, లేదు మెత్తగా ఉన్న నో ప్రాబ్లం అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నిటిని నీళ్లు పోసేసి నీట్గా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ అయితే పోసేసి ఒక నాలుగైదు గంటలు అయితే పూర్తిగా నానబెట్టాలి. ఇవి తొందరగానే నానతాయి, ఎందుకంటే బియ్యం ఎక్కువగా యాడ్ చేయలేదు కాబట్టి, అన్నీ పప్పులే కాబట్టి ఈజీగా నానతాయి. మార్నింగే నానబెట్టుకొని మనం నైట్ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నట్టయితే మరుసటి రోజుకి దోశ వేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకోవచ్చు. నార్మల్గా దోశ ఎలా మనం రెడీ చేసి పెట్టుకుంటామో, పిండి పులియబెట్టుకుంటామో సేమ్ అదే విధంగానే ఇలాగైతే పిండిని అయితే గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం అయితే ఇలాగ మిక్సీ జార్లో పప్పులన్నీ వేసేసుకొని వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ అన్ని పప్పులే కాబట్టి ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. పిండి కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ పిండి అంతా మనం నైట్ పులియబెట్టుకోవాలి. మార్నింగ్ అయితే బాగా పొంగుతుంది దోశ పిండిలానే. పిండి చూడండి, మార్నింగ్ అంతా బాగా పొంగింది. ఈ దోశ రెగ్యులర్గా దోశ కంటే ఇంకా కొంచెం టేస్టీగానే ఉంటుంది అండ్ హెల్తీ కూడా కాబట్టి ఇది అప్పుడప్పుడు చేసుకొని తింటే మనకు కూడా కొంచెం కార్బోహైడ్రేట్స్ తక్కువగా తీసుకున్నట్టే ఉంటుంది. రెగ్యులర్గా అయితే మనం ఎక్కువగా మార్నింగ్ టైంలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం కదా, అందుకని ఇలాగ మనం రెండు దోశలు తిన్నట్లయితే దోశ ఫ్లేవర్ మిస్ అవ్వదు, కార్బోహైడ్రేట్స్ కూడా మనం తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కావాల్సినంత పిండిలో ఉప్పు, సోడా, అలాగే కొంచెం వాటర్ అయితే వేసేసుకొని పిండిని అయితే కలిపేసుకున్నాను. ఇలాగైతే మామూలుగా దోశ ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవడమే. ఈ దోశ అయితే చాలా బాగా వస్తుంది, అస్సలు అతుక్కునే అతుక్కోదు. ఇలాగైతే కాలిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని దోశనైతే ఒక సైడే కాల్చుకుంటే సరిపోతుంది, రెండు సైడ్ కాల్చని అవసరం లేదు. చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత రెడ్గా వచ్చిందో. తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే రిమైనింగ్ పిండిని కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు అయితే వేసేసుకోవడమే. ఇదైతే నార్మల్ దోశ కంటే ఒక దోశ ఎక్కువగానే తినాలనిపిస్తుంది. అలాగైతే మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ దోశ పైన ఆనియన్స్ చల్లి ఆనియన్ దోశ లాగా, లేదంటే కారం దోశ లాగా కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.